ఎవరండి ఈమె? పెళ్లి సంగతి కూడా ఎవరికి చెప్పొద్దంటుంది.
అవునవునవును, దాని వంట నువ్వు మెచ్చుకోవాల్సిందే. గాడిద పాడితే లొట్టు పిట్ట బడా బలి కదట.
పోరుకు పోయే కాలం అంటే యుద్ధానికి వెళ్లే కాలం అన్నమాట. మగధీరులంతా వెడుతున్నారుగా మరి.
ఎవరేమనుకుంటే నాకేమి, నేను పెళ్లి కుమారుణ్ణి, పెళ్లి కూతురు చూసి సర్వాస్తులు నాకున్నాయి. తాతగారు మామగారు.
నా కర్మగాలి హెడ్ మాస్టర్ గనక అరగంట ముందుగా వెళ్ళాలని దాకా వచ్చాను అంతే. కథన రంగమేగదన్ కత్తి దూసి దూకెదన్ కసాపిసా మసా కసాపిసా మసా కసాపిసా మసా.
Welcome to ఎందరో మహానటులు. ఎందరో మహానటులు కార్యక్రమంలో ఈరోజు మనం తెలుసుకోబోతున్న ప్రఖ్యాత నటుడు, ఆ నటుడు పేరేంటంటే రేలంగి వెంకట్రామయ్య గారు. ఈయన ప్రత్యేకత ఏంటంటే బాడీ లాంగ్వేజ్ లేకుండా, ఎక్కువ బాడీ లాంగ్వేజ్ ఉండదు, ఓన్లీ ముఖ కవళికలతో ఆయన హాస్యాన్ని పండిస్తాడు, నటనను రంజింపు చేస్తాడు. ఆయన ఒక హాస్య పాత్రే కాదు, ఇంటి పెద్దగా విలన్గా కూడా చేశాడనమాట. మరి రేలంగిగా పేరుగాంచిన రేలంగి వెంకట్రామయ్య ఆగస్టు 9, 1910 జన్మించాడు. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలోని రావులపాడు అనే గ్రామంలో రామదాసు, అచ్చయ్యమ్మ అనే దంపతులకు జన్మించాడు. తండ్రి చిన్నప్పుడే అతనికి హరికథ, సంగీతం నేర్పించేవాడు. చిన్నతనంలో తండ్రి దగ్గర ఈ విద్యలు నేర్చుకున్నాడు కదా, అప్పటి నుంచి ఆయనకి నటన అంటే బాగా ఇష్టం ఏర్పడింది. బాల్యమంతా పాపం ఎక్కువ భాగం రావులపాడు, కాకినాడలో గడిచిందట. చదువుకునే వయసు నుంచే నాటకాలు వేయడం ప్రారంభించాడు రేలంగి గారు. రేలంగికి బాగా జ్ఞానం వచ్చే నేటికి థియేటర్లో మూకీ చిత్రాలు ఆడుతుండేవి. అప్పటిదాకా నాటక రంగంలోనే అనుభవం ఉన్న రేలంగికి మనుషులు తెర మీద కనిపించడంతో ఆసక్తి కలిగిందట. 1931లో విడుదలైన భక్త ప్రహ్లాద చిత్రం చూశాడు. తాను కూడా చలనచిత్రాల్లో నటించాలని నిశ్చయించుకుని సినిమాలు ఎక్కడ నిర్మిస్తారో, వారి చిరునామా ఏంటో తెలుసుకొని తనకు తెలిసి తెలియని ఆంగ్ల భాషలో ఉత్తరాలు రాయడం మొదలుపెట్టాడట. కానీ వాటికేమీ బదులు వచ్చేవి కావట. అప్పటికే టాకీ సినిమాల శకం మొదలైంది. రేలంగికి సినిమాల్లో ఎలాగైనా కనిపించాలని కోరిక దృఢమైంది. పారుపల్లి సుబ్బారావు ట్రూప్ లో రేలంగికి పరదేశి అనే తబలా కళాకారుడితో పరిచయం ఏర్పడిందట. అప్పటిదాకా ఒక లక్ష్యం అంటూ లేకుండా, లోకజ్ఞానం లేకుండా ఉన్న రేలంగికి పరదేశీ రూపంలో ఒక మార్గనిర్దేశకుడు కనిపించాడు. తల్లిదండ్రులను వదిలి వచ్చేసి తాను తప్పు చేశాడని తెలుసుకుని తిరిగి ఇంటికి వెళ్లి తల్లిదండ్రులని క్షమాపణ వేడుకొని ఇక మీదట బుద్ధిగా వాళ్ళు చెప్పినట్టే నడుచుకుంటానని చెప్పాడు. రేలంగి గారికి పెళ్లి చేస్తే అతని జీవితం గాడిలో పడుతుందని వాళ్ళ తల్లిదండ్రులు తాడేపల్లిగూడెం పక్కనే ఉన్న పెంటపాడుకు చెందిన బుచ్చయ్యమ్మనిచ్చి వివాహం జరిపించారు. అయితే ఆయన బావమరుదులు వ్యాపారంలో బాగా సంపాదించారు. అప్పటికి రేలంగి జీవితంలో స్థిరపడకపోయినా ఒక కళాకారుడిగా అతన్ని గౌరవించారు ఆయన బావమరుదులు. భార్య తరపున ఎంత సంపద ఉన్నా సొంత కాళ్ల మీద నిలబడి ఆమెను బాగా చూసుకోవాలనుకున్నాడు మన రేలంగి గారు. మళ్ళీ నాటకాలు వేయడం మొదలుపెట్టాడు. వచ్చిన కొద్దో గొప్ప డబ్బును భార్య చేతిలో పెట్టేవాడు. ఆమె కూడా నటీనటుల జీవితాలు ఎలా ఉంటాయో ఎరిగి ఉండడం చేత సర్దుకొని పోయిందనమాట. గొల్లపామ దాకా పుల్లయ్య దగ్గర పనిచేసిన రేలంగి తర్వాత కుటుంబం కోసం మళ్ళీ కాకినాడ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడే ఉంటే సంసారం ఎలా నెట్టుకురావాలో తెలియక సినిమాల్లోనే ఆడో పేడో తెలుసుకుందామని కుటుంబ సమేతంగా మద్రాసు వచ్చేశాడు. కానీ అవకాశాలు మాత్రం పెద్దగా వచ్చేవి కావు. దాంతో కుటుంబం గడవడం కష్టంగా ఉండేది. తండ్రి అనారోగ్యం ఒకవైపు, భార్య మెటర్నిటీ ఆసుపత్రుల్లో మరోవైపు, చేతిలో సరిపడా డబ్బులు ఉండేవి కావు. కొంతకాలం గడిచాక 1948లో వింధ్యరాణి అనే చిత్రంలో మంచి హాస్యపత్రం లభించింది. పింగళి నాగేంద్ర రాసిన నాటకం ఆధారంగా వై జయంతి ఫిలిమ్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మించారు. డివి సుబ్బారావు, పుష్పవల్లి నాయకి నాయకులుగా నటిస్తే రేలంగి జంటగా జి వరలక్ష్మి నటించింది. ఈ సినిమాకు గాను రేలంగి గారు 300 రూపాయలు పారితోషికం తీసుకున్నారట. దాంతో పాపం కొంచెం ఆర్థికంగా కష్టాలు తీరాయి. తర్వాత శోభనాల ప్రొడక్షన్ వారు తీస్తున్న కీలుగుర్రం అనే సినిమాలో ప్రముఖ నటి కృష్ణవేణి సహకారంతో ఒక చిన్న వేషం సంపాదించగలిగాడు రేలంగి. రేలంగికి జోడీగా కనకం అనే లేడీ నటించింది. రేలంగి ఈ చిత్రంలో స్వయంగా ఒక పాట కూడా పాడాడట. ఈ సినిమాకు కూడా 300 రూపాయలు పెంచాడట. ఈ డబ్బులతో తన వ్యక్తిగత సమస్యలు తీర్చుకుంటూనే రంగూన్ రౌడీలో తనతో నటించిన పద్మనాభాన్ని తన సైకిల్ మీద తిప్పుతూ వింధ్యారాణి సినిమాలోని అవకాశం ఇప్పించాడు. కీలుగుర్రం సినిమా అప్పుడే శతదినోత్సవం జరుపుకుంది. ఈ చిత్రంలో రేలంగిది చిన్న పాత్ర అయిన ఈ చిత్ర నిర్మాత ఆయన మీర్జాపురం రాజా నుండి వెండి కీలుగుర్రాన్ని జ్ఞాపికగా అందుకున్నాడు. ఈ రెండు సినిమాలతో రేలంగి కెరీరు విజయపథం వైపు మళ్ళింది. రేలంగి ప్రతిభను వాడుకున్న వారిలో కేవీ రెడ్డి గారు ఒకరు. ఆయన గుణసుందరి కథ అనే సినిమాలో రేలంగికి మంచి పాత్ర ఇచ్చాడు. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించిందట. దాంతో ఆయనకి మరిన్ని అవకాశాలు రావడం మొదలెట్టాయి. రేలంగి గారు నటించిన చిత్రాల్లో మనందరికీ బాగా గుర్తుండిపోయే చిత్రం ఏంటంటే మిస్సమ్మ. ఆ చిత్రంలో ఎన్టీఆర్ గారితోటి, సావిత్రి గారితోటి, ఏఎన్ఆర్ గారితోటి, జమున గారితోటి, ఎస్వి రంగారావు గారితోటి ఇలాంటి ప్రముఖ నటులతో కలిసి ఆయన నటించాడు. ఆ చిత్ర విజయంలో ఆయన కూడా భాగమయ్యాడు.
నాకు ఆకలిగా లేదు, మీరు భోంచేయండి.
అబ్బే, భోజనం మానకూడదు, అన్నం పరబ్రహ్మస్వరూపం అన్నారు.
అవును గురు, జీవాత్మ, పరమాత్మ, దేహాత్మ అన్నిటికీ కాస్త కాస్త ఆహారం పడవలసిందే.
నువ్వు వేదాంతంలో దిగేవే.
వేదాంతంలో పుట్టాం, వేదాంతంలో పెరిగాం, వేదాంతంలోనే చస్తాం.
ఆయన నటించిన హాస్య పాత్ర బాగా జనాలకి రంజింపచేసింది. ముఖ్యంగా రామారావు గారు ఆయన కలిసి ఒక పాట ఆలపించిన ఆ పాట తెలుసు కదా మీకు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అనే పాట ఇప్పటికీ జనాల చెవుల్లో మారుమోగుతూనే ఉంటుంది.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
అలాంటి హాస్య పాత్రల్లో నటించి జనాల హృదయంలో ఎప్పటికీ నిలిచిండిపోయారు రేలంగి గారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఆయనది. దర్శక నిర్మాతలకు ఆ మనస్తత్వమే బాగా నచ్చింది. స్త్రీ సాహసం, పాతాళ భైరవి, పెద్ద మనుషులు, షావుకారు, సంసారం, బ్రతుకు తెరువు, పక్కింటి అమ్మాయి మొదలైన చిత్రాలతో ఆయనకి మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. అలా ఆయన దాదాపు 4 దశాబ్దాల పాటు 300కు పైగా చిత్రాలు నటించాడు. నటుడిగా తారాస్థాయిని అందుకున్న రేలంగి గారికి పలు సన్మానాలు, బిరుదులు, పురస్కారాలు అందాయి. 1970లో భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ పురస్కారం ఇచ్చి సన్మానం చేసింది. తాడేపల్లి గూడెంలో రేలంగి చిత్రమందిరం పేరుతో ఒక థియేటర్ కూడా నిర్మించారట. రేలంగి చిట్ట చివరి చిత్రం 1975లో వచ్చిన పూజ. చివరి దశలో తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డ రేలంగి గారు 1975లోనే తాడేపల్లి గూడెంలో మరణించాడట. ఇదండి ఎందరో మహానటుల్లో మన ప్రముఖ నటుడు రేలంగి గురించి తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక నటుడు గురించి మనం తెలుసుకుందాం.